Hi friends, నేను మీ సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుల యొక్క దుర్వినియోగం, మోసాలు చాలా పెరిగిపోతున్నాయి. మనకు తెలియకుండానే మన యొక్క ఆధార్ కార్డుని దుర్వినియోగం చేస్తున్న సంఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో అటువంటి ఈ డిజిటల్ యుగంలో మన పర్సనల్ డేటాను మనం రక్షించుకోవడం చాలా అవసరంగా మారింది నిజం చెప్పాలంటే. సో ఆధార్లో మెయిన్గా ఏంటంటే ఫింగర్ ప్రింట్స్ వివరాలు ఉంటాయి, ఐరిస్ ఉంటుంది, ఫేషియల్ రికగ్నిషన్ అంటే సున్నితమైనటువంటి బయోమెట్రిక్ డేటా అనేది మనకు ఉంటుంది. ఈ డేటాని ఇతరులు ఎవరు కూడా Misuse చేయకుండా ఉండడానికి UIDAI బయోమెట్రిక్స్ లాకింగ్ ఫీచర్ని అందిస్తుంది. ఇప్పుడు మనం ఈ బయోమెట్రిక్స్ ఏ విధంగా ఆన్లైన్లో లాక్ చేయాలో తెలుసుకుందాం. అది తెలుసుకోవాలనుకుంటే మీరు don't skip the video, last వరకు కూడా చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. ఈ లాక్ చేయడానికి, మీ యొక్క ఆధార్ బయోమెట్రిక్స్ లాక్ చేయడానికి మూడు పద్ధతులు ఉన్నాయి. ఒకటి వెబ్సైట్ ద్వారా చేయొచ్చు, అంటే UIDAI వెబ్సైట్ లో లాగిన్ చేయొచ్చు. అండ్ సెకండ్ వన్ ఏంటంటే ఎం ఆధార్ యాప్ ద్వారా కూడా చేయొచ్చు. మూడోది ఏంటంటే ఎస్ఎంఎస్ ద్వారా పంపించి కూడా మీరు చేయొచ్చు. ఫస్ట్ వన్ UIDAI వెబ్సైట్లో ఏ విధంగా చేయాలంటే, మీరు వెబ్సైట్లో లాగిన్ అవ్వగానే మీకు బయోమెట్రిక్ లాక్ are unlock అనే సిస్టమ్ మనకి కనిపిస్తుంది, ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ యొక్క ట్వెల్వ్ డిజిట్స్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా క్యాప్చా ఎంటర్ చేయాలి. అప్పుడు మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అయిన తర్వాత మీకు ఎనేబుల్ బయోమెట్రిక్ లాకింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ అనేది వస్తుంది. ఏ విధంగా వస్తుంది? మీ బయోమెట్రిక్స్ అనేవి లాక్ అని ఒక మెసేజ్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈజీగా బయోమెట్రిక్స్ ని లాక్ చేయొచ్చు. అండ్ సెకండ్ వన్ ఏంటంటే ఎం ఆధార్ యాప్. ఇది మీ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని కూడా చేయొచ్చు. అందులో క్లియర్ గా ఉంటుంది, ఎం ఆధార్ యాప్ సింపుల్ గా ఉంటుంది. అక్కడ బయోమెట్రిక్స్ లాక్ అని ఉంటుంది. అది క్లిక్ చేయగానే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు లాక్ అనేది అయిపోతుంది. అయితే ఎస్ఎంఎస్ ద్వారా ఏ విధంగా చేయొచ్చు? మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుంచి గెట్ ఓటీపీ, జీఈటీ ఓటీపీ అని మీరు క్లిక్ చేసి, అంటే ఎంటర్ చేసి వన్ నైన్ ఫోర్ సెవెన్ కి మెసేజ్ పంపించాలి. పంపించగానే మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. అప్పుడు ఒక ఫార్మెట్ ఉంటుంది. ఆ ఫార్మెట్ కూడా మీకు స్క్రీన్ పై చూపిస్తాను ఏ విధంగా పంపించాలనేది. లాక్ యూఐడి అండ్ మీరు బ్రాకెట్స్ ఏంటంటే ఆధార్ నెంబరు, ఆ తర్వాత స్పేస్ ఇచ్చే మీ యొక్క ఓటీపీ, మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి వన్ నైన్ ఫోర్ సెవెన్కి మీరు మెసేజ్ పంపిస్తే మీ యొక్క బయోమెట్రిక్స్ లాక్ అయినట్లు మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది. ఈ విధంగా మీకు లాక్ చేయొచ్చు. అయితే ఈ ఆధార్ బయోమెట్రిక్స్ లాక్ చేయడం ఎందుకు ముఖ్యం అని చెప్పాలనుకుంటే, ఫస్ట్ వన్ ఏంటంటే మీ బయోమెట్రిక్స్ లాక్ చేయడం వల్ల మీ finger prints, iris, face recognition డేటాని మీ అనుమతి లేకుండా ధృవీకరణ కోసం ఉపయోగించలేరు. అంటే ఇది ఒక మీ ఐడెంటిటీ చోరీ ప్రమాదాన్ని మెయిన్గా తగ్గిస్తుంది. అండ్ సెకండ్ వన్ ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లేదా సిమ్ కార్డ్ జారీ, అంటే సిమ్ కార్డ్ ఇష్యూ వంటి ఆధార్ లింక్డ్ సర్వీసెస్ ని అనఫిషియల్ గా యాక్సెస్ చేయలేరు. అంటే మీ బయోమెట్రిక్స్ లాక్ చేయడం వల్ల మీకు ఒక అడిషనల్ సెక్యూరిటీ అనేది లభిస్తుంది. అండ్ థర్డ్ వన్ ఏంటంటే మీ యొక్క వ్యక్తిగత డేటాని, అంటే మీ యొక్క పర్సనల్ information ని మీ కంట్రోల్లో ఉంటుంది.
అండ్ ఫోర్త్ ఏంటంటే, ఒకవేళ మీరే బయోమెట్రిక్స్ ఉపయోగించాల్సి వస్తే, ఇప్పుడు నేను ఏవైతే పద్ధతులు చెప్పానో క్లియర్గా దాని ద్వారా మీరు మళ్ళీ కూడా అన్లాక్ అనేది చేసుకోవచ్చు. ఒకసారి అన్లాక్ చేసుకున్న తర్వాత ఓన్లీ టెన్ మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ దాని అంతటా అదే లాక్ అయిపోతుంది. సో ఈ విధంగా ఈ యొక్క మీరు మీ యొక్క ఆధార్ డేటాని, మీ యొక్క ఆధార్ కార్డుని మీరు భద్రంగా ఉంచుకోవచ్చు. మీకు ఆధార్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ యొక్క ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తాను. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందించడానికి మాకు మీ సపోర్ట్ అండ్ లవ్ కావాలి with likes and comments. So please hit the like button. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.